Yemmiganur నియోజకవర్గ ఉమ్మడి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కె.ఆర్ మురహరి రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. వారితో పాటు పార్టీ శ్రేణులు అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ జననీరాజనం పలికారు. శుక్రవారం పట్టణంలోని స్థానిక బీజేపీ పార్టీ కార్యాలయం నుండి ఎస్బీహెచ్ కాలనీ సోమప్ప సర్కిల్ మీదుగా వేలాది మంది కార్యకర్తలతో ర్యాలీగా ఎంఆర్ఓ కార్యాలయం వరకు ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి మురారిరెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు కాబట్టి నామినేషన్ దాఖలు చేశారని, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీఫామ్ రావటానికి ఈ నెల ఇరవై ఐదు వరకు టైం ఉంది కాబట్టి రెండు రోజులకు ఒక ఒక పార్టీ, నాలుగు నెలలకు మరో పార్టీ మార్చే నాయకులు ఎమ్మెల్యే సీట్లు నిలబడే పరిస్థితి ఉంది కాబట్టి అందరి అభిప్రాయం మేరకు తనకే సీటు వస్తుంది అనుకున్న పార్టీ అభిప్రాయాల మేరకు మార్చడం జరిగింది. అయినా ఇప్పటికీ నేను పది సంవత్సరాల నుండి పార్టీలో కొనసాగుతున్న పార్టీ పెద్దలు పునరాలోచన చేస్తే ఎమ్మెల్యే అభ్యర్థి మారే అవకాశం ఉందని భావిస్తున్నానని తెలిపారు.
ఉమ్మడి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున నేను పోటీ చేసినాను. నామినేషన్ వేసి ఇప్పుడే బయటికి వస్తున్నాను. బీ ఫారం వచ్చేకి ఇరవై ఐదో తారీఖు వరకు టైం ఉంది. ఏ నిమిషంలో ఏం జరుగుతుందో కానీ తెలియదు. ఎందుకంటే ముందు రోజు ఒక పార్టీలో ఉంటారు, నాలుగు నెలల ముందు వస్తారు, రెండు నెలల ముందు వస్తారు, రెండు రోజుల ముందు వచ్చి కానీ పార్టీలు కండవాలు కప్పుకొని టికెట్లు తీసుకునే పరిస్థితి, సంస్కృతి ఈరోజు అన్ని చూస్తున్నాము. కాబట్టి Yemmiganur భారతీయ జనతా పార్టీ కార్యకర్తల అభిప్రాయాల మేరకు, జనసేన కార్యకర్తల అభిప్రాయం మేరకు, వివిధ పార్టీలు కానీ ఇంకా వేరే పార్టీ వాళ్ళ అభిప్రాయాల మేరకు కానీ చాలా మందికి తెలిసింది, ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మిగనూరులో మురారెడ్డికి అనౌన్స్ అవుతుందని మూమెంట్లో మార్పు చేసి ఆదోనికి పోయింది. కానీ ఒకటి, ధర్మం కోసం, దేశం కోసం నేను నిరంతరంగా Yemmiganur నియోజకవర్గంలో పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీకి నిజాయితీగా, నిబద్ధతతో ఈరోజు పార్టీకి కట్టుబడి నేను పనిచేసినాను. ఆ ఆత్మవిశ్వాసంతోనే ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుందని రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు అందరూ దీనిపైన సమాలో సమాలోచన చేయాలని ఒక అవకాశం నాకు ఇస్తారని చెప్పి నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కానీ నామినేషన్లు వేసిన తర్వాత, ఉమ్మడి అభ్యర్థులుగా ప్రకటించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉన్న గుంటగల్లకి ఫ్రెండ్లీ కంటెస్ట్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఫ్రెండ్లీ కంటెస్ట్ లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జితేందర్ గౌడ్ గారిని గెలిచింది మనకన్నీ తెలిసిన విషయమే. భవిష్యత్తులో ఈ ఫ్రెండ్లీ కంటెస్ట్కి వచ్చినప్పుడు కానీ భారతీయ జనతా పార్టీ నామినేషన్ ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఏ నిమిషంలో ఏం జరుగుతుందనే ఒక ఆలోచనతోనే నేను ఇది చేసినాను. ఒకవేళ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా బీఫారం ఇచ్చినా మేము పోటీ చేస్తాం. లాస్ట్లో ఏ మోసాలు ఘోరాలు జరుగుతాయో తెలియదు కాబట్టి ఫ్రెండ్లీ కంటెస్ట్కి అవకాశం ఇచ్చినా మేము పోటీ చేసేకి సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఇరవై ఐదో తారీఖు వరకు ఉంటుంది, ఇరవై ఆరు స్క్రూటీన్ ఉంటుంది. స్క్రూటీన్ తర్వాత భవిష్యత్తు కార్యాచరణ కానీ ఆలోచన చేస్తాం.